కులగణనను రీసర్వే చేయాలని మాజీ మంత్రి talasani srinivas yadav డిమాండ్ చేశారు. పద్మారావు నగర్లో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే తప్పులు తడకగా ఉందని, లెక్కల్లో స్పష్టత లేదని విమర్శించారు. ఈ విషయంలో ప్రజలకు అనేక అనుమానాలున్నాయన్నారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబం సర్వే కంటే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో అరవై రెండు లక్షల మంది సంఖ్య తగ్గిందన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఉన్న అయోమయాన్ని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని talasani srinivas స్పష్టం చేశారు.
సపోర్టు టీఆర్ఎస్ పార్టీది ఉన్నదని స్పష్టంగా మేము అసెంబ్లీలో చెప్పినాం. కానీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణలో ఒకవైపున మాదిగలు కావచ్చు, రెండో వైపున మాలలు కావచ్చు, మా పర్సంటేజ్ అంతా కోతబెట్టిర్రని చెప్పి నిన్న మొన్న చూసినటువంటి. కాబట్టి నేనేమంటా ఇటువంటి లేనిపోని కన్ఫ్యూజన్స్ పెట్టకుండా, ఎందుకంటే పెద్ద జనాభా ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి సామరస్యంగా పరిష్కారం చేయడానికి మీరు మళ్ళీ ఒకసారి పునరాలోచన చేసి ఇరు వర్గాల పెద్దల్ని కూర్చోబెట్టి ఏ పద్ధతిలో జరగాలి, ఉన్న జనాభా సంఖ్య ఏంది, ఏ పద్ధతిలో చేయాలనో చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అనవసరంగా లేనిపోని సమస్యలు వస్తాయి, వస్తున్నాయి. చూసి నిన్ననే చూసారు, ఎక్కడ చూసినా కానీ హైదరాబాద్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కానివ్వండి, రాష్ట్రంలో జిల్లాలలో కానివ్వండి, రకరకాల వాళ్ళ బయట ఆ ఘర్షణ జరుగుతుంది. అంటే వాళ్ళ ఆందోళన చేసేయడం కానీ ధర్నాలు చేయడం కానీ ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళకు కూర్చోబెట్టి ఏ పద్ధతిలో చేసిర్రు వాళ్ళ క్లారిఫై అయితే చేయాలి కదా.